ఇప్పుడు వీడియోలో చూస్తున్న వాటి గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఇవి నాగుల పంచమి రోజు చేస్తాం మా దగ్గర. అంటే శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి ఉంటుంది కదా, అది ఈరోజు నాగుల పంచమి కాబట్టి నేను చేసిన. అయితే వీటిని మడుపు కుడుములు అంటారు మా దగ్గర. ఇవి స్పెషల్గా నాగుల పంచమి రోజు చేసి నాగులకి అంటే పుట్టకి నైవేద్యంగా పెట్టి ఇంట్లో తింటాము. వీటికి కాంబినేషన్గా ఏం తినాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే నాగుల పంచమి రోజు పుట్టకి వెళ్ళి ఇవి పెట్టి నైవేద్యంగా పెడతాము. ఇంకొకటి ఏంటంటే జొన్నలతో పేలాలు చేస్తామన్నమాట. ఆ జొన్న పేలాలు కూడా పుట్ట పైన వేసి కొన్ని మళ్ళీ ఇంటికి తీసుకొస్తాము. ఆ పుట్ట పుట్ట పైన వేసిన పేలాలను తీసుకొచ్చి వినాయక చవితి రోజు తింటే, అంటే ఆ చంద్రుడిది తెలుసు కదా అందరికీ ఆ స్టోరీ, చంద్రుడిని చూసినా కూడా ఏం కాదు ఈ పేలాలు తింటే అంటారు. మా దగ్గర ఇట్లాంటి సెంటిమెంట్స్ ఉంటాయి. అయితే ఈ అంటే ఈ నాగుల పంచమి అనేది శ్రవణ మాసంలో కొంతమంది చేస్తారు, కార్తీక మాసంలో కొంతమంది చేస్తారు. మా దగ్గర మేము శ్రావణ మాసంలో చేస్తాము. మా దగ్గర ఈ పద్ధతి ఫాలో అవుతాము. అందుకే ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా. మనం ఇట్లాంటివన్నీ కూడా ఫాలో అయితే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా ఇవన్నీ. ఇంకా పుట్టకి పాలు పోస్తాం కదా, పాలు పోసి ఆ పుట్టకు పోసిన పాలు కొన్ని పాలు ఇంటికి తీసుకొచ్చి తోబుట్టోళ్ళకంటే అన్నదమ్ములకి ఆ పాలతో కండ్లు కడిగితే వాళ్ళకి ఎట్లాంటి కష్టాలు రావనేది మా దగ్గర సెంటిమెంటు. మా పెద్దవాళ్ళన్నీ చెప్తారు అట్లాంటివి, మేము అవే ఫాలో అవుతున్నాం అనమాట. ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది నాగుల పంచమిని ఇట్లా చేస్తారో మాకు కామెంట్ చేయండి. ఇంకా జొన్నలతో పేలాలు చేసి వాటితో లడ్డూలు చేస్తారని చెప్పిన కదా, ఆ ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ఆ లింక్ ఉంది, ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. ఇంకా మేము కుడుములు చేసుకుంటామన్న కదా, వాటికి చప్పడపప్పు పప్పు కందిపప్పును ఉడకబెట్టి లైట్గా ఉప్పేసి మెత్తగా అన్న తర్వాత దాంట్లో కొంచెం చక్కెర వేసుకొని తింటారు. ఇంకా గోధుమ పిండిని మామూలుగా చపాతీ పిండిలాగా తడుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా సన్నగా చేసుకోవాలి, పల్చగా. మధ్యలో కొద్దిగా నూనె అంటించుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఫోల్డ్ చేసేసి వీటిని ఆవిరి కన్నా ఉడికించుకోవచ్చు, లేదంటే నీళ్ళల్లో డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. ఇక్కడ ఆవిరి కంటే చూస్తున్నారు కదా, ఇట్లా ఈ జల్లెడలాగా ఉంది కదా, దానికి కొంచెం నూనె అంటించి, అంటే అతుక్కోకుండా ఉండడానికి అట్లా అంటించి పైన ఇట్లా మూసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మనము ఆవిరికి కాకుండా నీళ్ళల్లో అంటే కొంచెం అంటే అతుక్కోకుండా ఉండడానికి కొద్దిగా నూనె వేసి నీళ్ళలో ఒక పావు టీ స్పూన్ అంత నూనె వేసి తర్వాత ఇవి ఈ కుడుములు కూడా వేసి ఉడికించుకోవాలి. ఇంకా వీటికి స్పెషల్గా మా దగ్గర అయితే తోటకూర, అంటే మామూలు తోటకూర ఇది కాదు, కొయ్యి తోటకూర అని దొరుకుతుంది. అది ఎక్కువగా ఊర్లలో దొరుకుతుంది అంటారు, ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతుంది. ఆ తోటకూర వేసుకొని తింటామన్నమాట. ఇది కాంబినేషన్. ఇంకా మనం ప్రసాదంగా రవ్వ సీరా ఉంటుంది కదా, రవ్వ సీరా పెడతాము, జొన్న పేలాలతో లడ్డూలు చేసి పెడతాము, జొన్న పేలాలు పెడతాము.
ఫుల్ వీడియో కోసం కింద ఉన్న లింక్ని చెక్ చేయండి.